కర్ణాటక తెలంగాణ సరిహద్దుల్లోని కృష్ణానది మధ్యలో ఉన్న ద్వీపంలో వెలిసిన ప్రముఖ పుణ్యక్షేత్రం Kurvapur Dattatreya Swamy ఆలయం. ఇది శ్రీపాద శ్రీ వల్లభుల క్షేత్రం. ఇది తపోభూమి. ఇక్కడ స్వామివారి పాదకులను పూజిస్తారు. దత్తాత్రేయ మొదటి అవతారంగా వీరిని భావిస్తారు. Kurvapur Dattatreya Swamy యొక్క మొదటి అవతారమైన శ్రీపాద శ్రీవల్లభులు తపస్సు చేసిన ఆయన నివసించిన పవిత్రమైన స్థలం. ఈ ఆలయం కృష్ణానది మధ్యలో ఒక ద్వీపంలో ఉండటం వల్ల పర్యాటకులకు మంచి అనుభూతి కలుగుతుంది. ఇక్కడ స్వామివారు విగ్రహ రూపంలో కాకుండా పాదుకల రూపంలో భక్తులకు దర్శనమివ్వడం మధురమైన అనుభూతిగా చెప్పవచ్చు. శ్రీగురు చరిత్ర ప్రకారం కురుపురం సందర్శించిన వారికి అన్ని సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. ఆరోగ్యం బాగుపడి సంపన్న జీవితం గడుపుతారు. ఇక్కడ శ్రీ తంబేస్వామి ధ్యానం చేసే గుహ ఉంది. కురుపురం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది అత్యంత శక్తివంతమైన దత్తక్షేత్రంగా పరిగణించబడుతుంది. ప్రతి సంవత్సరం Datta Jayanthi మార్గశిర పూర్ణిమకి ఇక్కడ ప్రత్యేక పూజలు, వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. తెల్లవారుజామున కాకడ హారతితో ఆలయం తెరుస్తారు. ఉదయం ఏడు గంటలకు పాదుకలకు రుద్రాభిషేకం, సాయంత్రం ఏడు గంటలకు పల్లకీ సేవ జరుగుతుంది. ఈ క్షేత్రాన్ని సందర్శించడం వల్ల ఆధ్యాత్మిక ప్రశాంతత, దత్తాత్రేయుని ఆశీస్సులు లభిస్తాయని భక్తుల నమ్మకం. దత్తాత్రేయ భగవానుడు జ్ఞానం, తెలివితేటలు మరియు శ్రేయస్సును ప్రసాదిస్తాడు. భగవంతుడు ఒకరి జీవితం నుండి గురుగ్రహ దోషాలను మరియు ప్రతికూలతలను తొలగించి వారికి ఆనందం మరియు శాంతిని ప్రసాదిస్తాడు. గురుదత్త పూజ మీకు గురుబలం ఇస్తుంది. ఒక్కసారి Kurvapur దత్తాత్రేయ స్వామిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయి. వర్షాకాలంలో ఈ ఆలయానికి చేరుకోవడం కష్టం. వర్షాకాలం ముగిశాక వేసవి ఆరంభంలో ఆలయానికి చేరుకుంటే మంచిది. తెలంగాణ వైపు నుండి వెళ్లేవారు మహబూబ్నగర్ జిల్లా మక్తల్ మండలంలోని పంచదేవ్పాడ్ గ్రామానికి చేరుకోవాలి. అక్కడి నుండి కృష్ణానదిని బోట్ల ద్వారా దాటి ఆలయానికి చేరుకోవచ్చు. రాయచూరుకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. గుల్బర్గాకు వెళ్లే రహదారిపై మసీదు తర్వాత కుడిమలుపు తీసుకున్నాక దాదాపు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో దేవాలయం ఉంది.